నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం ఇక ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు జరగబోయే సూర్యుడి యొక్క గోచార సంచారం ఈ కుంభరాశిలో జరుగుతుందన్నమాట. ఈ సో ఈ కుంభరాశి సూర్యుడి యొక్క గోచార సంచారానికి సంబంధించిన ఫలితాలు అన్ని అన్ని డిస్కస్ చేసుకొని, అక్కడ ఆల్రెడీ రాహు యొక్క ప్లేస్మెంట్ ఉంది. సో ఇక్కడ సూర్య రాహుల కలయిక కూడా జరగబోతుంది, అంటే కంజంక్షన్ కూడా. సో ఆ కంజంక్షన్కి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయి, అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, అన్ని కూడా క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎవరైతే మన బ్యాచ్ టూ ఆఫ్ Astrology కోర్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోలో లాస్ట్ త్రీ మినిట్స్లో ఒక యాడ్ అనేది ప్లే అవుతుంది అనమాట. సో అన్నీ కూడా ఈ యొక్క course structure, course course syllabus, course fee అన్నీ కూడా ఉంటుంది. సో ఫీజు అన్నీ కూడా చూసుకొని మీకు ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, జాయిన్ అవ్వచ్చు. క్లాసెస్ అనేది within twenty to twenty five డేస్లో ఒక మంచి ముహూర్తం చూసి స్టార్ట్ చేయబడతాయి అనమాట. సో బేసిక్ లెవెల్ నుండి prediction level of K P astrology వరకు కూడా అన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబర్స్ కొంచెం స్లోగా పెరుగుతున్నారు, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ స్లోగా పెరుగుతున్నారు, మేబీ మర్చిపోతున్నట్టున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, సో కుంభరాశి వారికి కనుక చూసుకుంటే మీ యొక్క సప్తమ స్థానాధిపతి అయిన సూర్యుడు మీ యొక్క రాశిలోకి ఫస్ట్ హౌస్లోకి ప్లేస్మెంట్ అనేది రాబోతున్నాడు అనమాట. ఇది ఫిబ్రవరి థర్టీన్త్ నుంచి మార్చ్ ఫోర్టీన్త్ వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ రాహుతో కూడా కంజంక్ట్ అవుతున్నాడు. సో ఈ టైం పీరియడ్లో ఈ యొక్క మీ కుంభరాశిలోనే గ్రహణం కూడా జరుగుతుంది ఈ టైం పీరియడ్ ఫిబ్రవరి మంత్లో. సో కుంభరాశి వారికి అంత ఫేవరబుల్గా అయితే లేదనమాట ఈ యొక్క టైం పీరియడ్ అనేది. పర్టికులర్గా మీకు సప్తమ స్థానానికి అండ్ లగ్నానికి సంబంధించిన పనులన్నింటిలో కూడా, అంటే ఏంటంటే మీ బిజినెస్ పార్ట్నర్స్లో కానీ, మీ స్పౌజ్ విషయంలో కానీ, అండ్ ఇంకా మీకు social name fame public image విషయంలో అంత బాగోలేదు. కొంచెం పబ్లిక్ ఇమేజ్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం ఇవి కేర్ఫుల్గా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ యాటిట్యూడ్ చేంజెస్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. మీ యొక్క ఓల్డ్ సెల్ఫ్ నుండి, మీ పాత తత్వం నుండి కూడా బయటకు వచ్చి కొంచెం కొత్తగా చేంజ్ అవ్వడం కానీ, కొంచెం మోడర్నైజ్డ్గా అవ్వడం కానీ, ఇలాంటి వాటికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మీ యొక్క స్పౌజ్, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ ఇలాంటి వాళ్ళు ఈ పర్టికులర్ మంత్లో మీ లైఫ్లో ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తారనమాట. అండ్ అది positive and negative both sides కూడా ఉంటుంది. సో రాహుతో కలయిక పొందడం వల్ల పర్టికులర్గా ఈ నేమ్ ఫేమ్కి సంబంధించిన విషయాల్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. సో అది కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా మేజర్ బిజినెస్ డెసిషన్స్ కావచ్చు, major partnership and I mean love life or marital life decisions లాంటివి ఏవి కూడా ఈ మంత్లో తీసుకోకండి, అవాయిడ్ చేయండి. ఈ మంత్ అంతా కూడా అవాయిడ్ చేయండి. అండ్ పర్టికులర్గా రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కి సంబంధించి మేల్ ఆర్ ఫీమేల్ ఎవరికైనా సరే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కి సంబంధించి అండ్ ఫేస్ ఫేస్లోని బోన్స్ అండ్ మజిల్స్కి సంబంధించి ఇలాంటి వాటికి సంబంధించి ఇష్యూస్ అనేవి వస్తాయి. మోస్ట్ కామన్ అండ్ మోస్ట్ ప్రాబబుల్గా వచ్చే ఇష్యూస్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేటివి అవుతాయి. అండ్ స్టమక్లోని ఈ యొక్క డైజెస్టివ్ ఎంజైమ్స్ ఏదైతే ఉన్నాయో అండ్ డైజెస్టివ్ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా డిస్టర్బ్ అవుతాయన్నమాట. ఈ స్టమక్ బర్న్స్ అనేసి, కడుపులో మంట అంటారు చూడండి, ఇట్లా స్టమక్ బర్న్స్ అనేసి, ఈ urinary tract problems, bladder issues, ఈ కనెక్టెడ్ కాలన్ నుంచి ఇంటెస్టైన్ కాలన్ నుండి రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ వరకు కనెక్ట్ అయిన విషయాలన్నింటిలో కూడా ఇష్యూస్ అనేటివి వస్తాయి. కొంచెం ఇది కేర్ఫుల్గా చూసుకోండి. అంత ఫేవరబుల్ మంత్ అయితే కాదనమాట. అంత చెప్పుకోదగిన మంచి మంచివి అయితే ఏం లేవు. సో కుంభరాశి వారికి వారొక్కరికి మాత్రమే ఇది ఒకటి ఉంది, ఎందుకంటే గ్రహణం ఎనర్జీ యాడ్ అవుతుంది కాబట్టి. సో కాస్త కేర్ఫుల్గా ఉండండి ఈ మంత్ టైం పీరియడ్లో. ఈ శివారాధన ఎక్కువ చేసుకోండి. వీలైతే ఈ మంత్ మొత్తం కూడా శివ శివుడి యొక్క ఆలయాలకి, శివుడి టెంపుల్కి విజిట్ చేయడానికి, ప్రతిరోజు శివ దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇదన్నమాట. సో ఇంకా పెద్ద చెప్పుకోదగినట్టుగా ఏం లేదనమాట. ఇంకా ప్రిడిక్షన్స్ ఏవి చెప్పాలన్నా కూడా నాకు రావట్లేదు కూడా, ఎందుకంటే ఆ హెల్త్ ఇవే ఇవే కొంచెం డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఇంకా పెద్ద చెప్పుకోదగినటివి ఏవి కూడా ఉండవు అనమాట. సో మేజర్ డెసిషన్స్ ఏవి తీసుకోకండి, అంతే సింపుల్ అయిపోయింది. సో ఇదన్నమాట ఎక్కువగా జరగడానికి అవకాశాలు, ఆస్కారాలు ప్రిడిక్షన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కాషన్స్ కావచ్చు, మంచి జరిగితే మంచి కావచ్చు, చెడు జరిగినప్పుడు చెడు కావచ్చు, చెడు కావచ్చు, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నట్టున్నారు సో చాలామంది. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. అండ్ ఎవరైతే మన batch two of astrology కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో, ఈ వీడియో ఎండింగ్లో, ఈ వీడియో ఇంకొక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీకు ఒక త్రీ మినిట్ యాడ్ అనేది వస్తుంది. సో దాంట్లో కంప్లీట్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ స్ట్రక్చర్ కావచ్చు, కోర్స్ సిలబస్ కావచ్చు, అన్నీ కూడా ఉంటుంది. అన్నీ చూడండి. అండ్ మన first batch of astrology course successfully complete అయిపోయింది కూడా. అండ్ వారి యొక్క వీడియో రివ్యూస్ అనేటివి వీలైతే నాకు టైం ఈ వీడియోలో లెంత్ ఎక్కువ లేదు అంటే ఈ ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, లేదంటే మన ఛానల్ షార్ట్స్లో పబ్లిష్ చేస్తాను. మీరు ఈ వీడియో చూసే టైంలో అవి పబ్లిష్ అయిపోయి ఉంటాయి కూడా. సో అవి చూడండి. అండ్ చూసి ఈ ఫీజు కానీ అన్నీ కూడా చూసి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి నిజంగా నేర్చుకోవాలని ఆతృత అండ్ తాపత్రయం ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్ల ఇలా అంటున్నానంటే చాలామంది time pass callers, time waste చేసే పీపుల్ ఎక్కువగా కాల్స్ చేస్తున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువ కాల్స్ చేయడం వల్ల నాకు రియల్గా గైడెన్స్ ఇవ్వాల్సిన పీపుల్కి కొంచెం డిలే అయిపోతుంది. అందువల్ల ఇలాంటి మాట చెప్పాల్సి వస్తుంది. సో అన్నీ చూడండి, మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మంచి కోర్స్ అనేది ఆఫర్ చేస్తాను. మంచి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు గెయిన్ చేసుకుంటారనమాట ఈ కోర్స్ ద్వారా. So thanks for watching, have nice. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ Astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, Key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ Astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules, ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.
ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మొదట్లో Astrology నేర్చుకోవాలనుకున్నప్పుడు చాలా వెబ్సైట్స్ అండ్ యూట్యూబ్స్ కూడా చూశాను. లైక్ ఎవ్రీ వన్ నేను కూడా అలా సెర్చ్ చేశాను. ఎందుకంటే ఇది చాలా ఒక టిపికల్ సబ్జెక్టు. ఇది మనం అంత గురువు సరిగా లేకపోతే మాత్రం మనకి ఏం అర్థం కాదు. మీరు మామూలుగా చూస్తుండొచ్చు వెబ్సైట్లో, వేరే వేరే వెబ్సైట్లో లైక్ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో నేర్పించేస్తామని. అది ఇంపాసిబుల్ అండి, అలా ఏముండదు. మీకు గురువు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గురువు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ లాజిక్స్, టెక్నిక్స్ అన్నీ తీసుకొచ్చేసి మీకు ఒక పెద్ద టెక్స్ట్ బుక్ చదవడం కన్నా దాన్ని ఒక ఫైవ్ టు సిక్స్ పేజెస్లో మీకు దాన్ని చేసేసి వాళ్ళ టెక్నిక్స్ అన్నీ మీకు చెప్తారు. సో ఆదిత్య సార్ మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫ్రమ్ the basics. బేసిక్సే మీకు ఒక సిక్స్ టు సెవెన్ క్లాసెస్ ఉంటాయి. సో దాంట్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. నేను కూడా బిగినరే, బిఫోర్ నాకు కూడా అసలు Astrology ఏం తెలీదు. ఇప్పుడు నేను నేర్చుకున్నాను. I'm so confident, okay నేను ప్రెడిక్షన్ ఇవ్వగలుగుతాను అనే దగ్గరకు వచ్చాను because of Aditya sir చెప్పిన విధానం కానీ, లాజిక్స్ కానీ, మాకు ఎవ్రీడే డౌట్స్ అనేది క్లారిఫై చేయడం కానీ, దానివల్ల మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. సో ఎవరైతే మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో Astrology, నేను డెఫినెట్గా రికమెండ్ చేస్తాను ఆదిత్య సార్ క్లాసెస్. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా, లాజికల్గా అండ్ డీటెయిల్గా చెప్తారు. సో అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఒకవేళ సీరియస్లీ ఇంట్రెస్ట్ అయితే మీరు definitely you can join. Thank you, thank you so much sir.
హలో అండి, నా పేరు ఉజ్వల నందిని. నేను విశ్వద ఆస్ట్రాలజీలో Astrology నేర్చుకున్నాను. So I would like to express my deepest gratitude to my guru for invaluable guidance in the learning astrology. మా గురువు మాకు ప్రాక్టికల్గా ఎట్లా అనాలిసిస్ చేయాలి ఒక చార్ట్ని అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు with greatest patience and with greatest knowledge. ఒక గొప్ప విషయం ఏంటి అంటే, ఎలాంటి స్టూడెంట్ అయినా నేర్చుకోగలిగేటువంటి అబిలిటీని క్రియేట్ చేసేటువంటి నాలెడ్జ్ అండ్ పేషెన్స్ సార్ దగ్గర ఉండడం, this is truly a commendable. And during our sessions sir చాలా బాగా హెల్ప్ చేశారు మాకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ నేర్చుకోవడానికి. Uh, ఇది చిన్న డౌట్, ఇది పెద్ద డౌట్ అట్లా లేకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ని కన్సిడర్ చేసి చాలా బాగా క్లారిటీ ఇచ్చారు. Coming to teaching methodology, sir చాలా సిస్టమేటిక్గా క్లాసెస్ని ప్లాన్ చేశారు. ప్రాక్టికల్ అప్రోచ్ ఉండింది అండ్ ఈజీగా అర్థం చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేశారు. Uh, ఈ లెర్నింగ్ జర్నీ అనేది హైలీ ఇన్వాల్యుబుల్ అండ్ ఈ సెషన్స్ వల్ల నేను చాలా స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా ఒక గుడ్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అంటే దానికి కారణం గురువు అనమాట. సో ఓవరాల్గా ఈ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనేది truly enriching and I feel very fortunate to have learned under such an experienced professional and dedicated guru. I would like to recommend this learning sessions to each and everyone out there who wishes to study the astrology sincerely and uh, seriously and professionally. So, uh, thank you so much, Guru, for this invaluable guidance.